ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే నా చిన్న బిడ్డ అయితే హ్యాపీ అయితే పోచమ్మ తల్లి దగ్గరనైతే ఎంటికలు అయితే తీస్తున్నాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇక అందరి దేవుళ్ళ కన్నా ముందు పోచమ్మ తల్లి కాబట్టి పోచమ్మ తల్లి దగ్గరనైతే ఒక ఐదు కత్తెరలు అయితే ఇచ్చిన తర్వాత ఈ అందరి దేవుళ్ళ దగ్గరికి అయితే పోయి అయితే ఎంటికలు అయితే తీయడం జరుగుతుంది. ఇక మేము మొక్కిన మొక్కులు అయితే చెల్లించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి నా బిడ్డకు పది నెలలు. ఇక పది నెలలనైతే పోచమ్మ తల్లి దగ్గర ఒక ఐదు కత్తెరలు అయితే ఇస్తున్నాం. ఇక నా భార్యకైతే అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరు లేరు, ఆ మొక్కతే కాబట్టి ఇక మా బావనైతే ఎంటికలు తీస్తుండు. మా బావ అంటే మా పెద్దక్క వాళ్ళ భర్త అంటే మా బావ. ఇక మామ అవుతాడు కదా అని చెప్పేసి అయితే ఇక మా బావనైతే ఎంటికలు అయితే తీయడం జరుగుతుంది. ఇక నా బిడ్డ చూడండి చేతిలో కత్తెర పట్టుకొని నెత్తి ఇలా ఎంటికలు పట్టేసరికి నన్ను ఏం చేస్తారు అని చెప్పేసి అయితే ఒకటే ఏడుసుడు ఏడుస్తుంది భయపడకుండా. ఇక తర్వాతనైతే ఇక మంచిగానే ఊకున్నది. ఇక పంతులను అడిగితే ఏం చెప్పిండంటే పొద్దున పదిన్నర లోపు అయితే మంచి ముహూర్తం ఉంది, అది దాటనీయద్దు, ఆ లోపే తీసుకోవాలి, పదిన్నర లోపే తీసుకోవాలని చెప్పేసిన తర్వాత ఇక మొత్తం మనకైతే ఆగమాగం అయిపోయింది. ఇక మా అక్క వాళ్ళు మా బావలు ఇక వాళ్ళ ఊరు నుంచి వచ్చేసరికి అయితే ఇక మొత్తం కొంచెం హడావిడిగా టైం టైంకి ఎంటికలు తీస్తామో లేదా అని ఒకటే టెన్షన్ అయిపోయింది. ఇక మొత్తానికి అయితే టైం పది నిమిషాల ముందే అయితే ఎంటికలు అయితే తీయడం జరిగింది. ఇంకోటి మేమైతే ఎప్పుడు చిలుక కడతాం కదా పోచమ్మ తల్లికి, ఆ చిలుక రెడీ చేసేటామెకైతే ఒకరోజు ముందే చెప్పినాం. కాకపోతే ఆమె కూడా మర్చిపోయి చిలుకనైతే వేయలే. ఇక అదొకటి మర్చిపోయినాం. ఇక తర్వాత ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని చెప్పిన తర్వాత అయితే ఇక కొంచెం నిర్మలంగా ఉన్నాం అన్నట్టు. ఇక తర్వాత ఎందుకైనా మంచిది ఎప్పుడు మొక్కులు అప్పుడే చెల్లించుకోవాలని చెప్పేసి అయితే మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే పోయేసరికి అయితే ఆమె వచ్చింది. ఇట్లా అమ్మ చిలుక వేయవా అన్నాకనైతే అప్పటిదప్పుడే చిలుక రెడీ చేసి ఇచ్చింది. మళ్ళీ ఇంటికి ఆలోపే ఇంటికి తీసుడు అయితే కంప్లీట్ అయిపోయింది. అయినా కానీ ఇక మంచిగా పోచమ్మ తల్లికి తప్పైంది బాంచన్ తల్లి అని చెప్పేసి మంచిగా అయితే చిలుకనైతే కట్టుకోవడం మొక్కులు అయితే చెల్లించుకున్నాం. ఇక మొత్తానికి అయితే చూడండి ఇప్పుడైతే మా పోచమ్మ తల్లి కూడా అయితే పాతది ఉండే, పాతది తీసేసి అయితే ఇప్పుడు కొత్తది కట్టారు, చాలా బాగా కట్టారు గ్రానైట్ రాళ్ళతో అలా అయితే మంచిగా నీట్గా అవుతుంది ఇప్పుడైతే. ఇక చిన్నప్పుడు మేమైతే పోచమ్మ బోలాన బోనాలు వేసినప్పుడు అయితే అక్కడ గుట్ట ఉంది కదా పైన, గుట్ట మీద అయితే బండల మీద ఎక్కి అయితే మంచిగా రెస్ ఆడుకుని ఒకటి ఒకటి ఆడుకోవడం జరిగింది. ఇక మొత్తానికి అయితే ఇప్పుడైతే గుడి అయితే బాగుంది చూడండి. ఈ శిలాపలకాల మీద గుడికి అయితే ఎవరెవరైతే సహాయపడ్డారో వాళ్ళ పేర్లు అయితే శిలాపలకాల మీద అయితే కొట్టడం జరిగింది. ఇక మొత్తానికి అయితే ఎంటికలు తీసుడు అయితే మంచి ముహూర్తంలో అయితే ఎంటికలు తీసుడు కంప్లీట్ చేసుకున్నాం. ఆ ఎంటికలు ఏం చేస్తారు అన్నట్టు అయితే ఒక తెల్ల క్లాత్లను అయితే ఎంటికలు మంచిగా మొక్కుకొని అయితే ఇక్కడైతే వేప చెట్టుకు ఇక్కడనైతే కట్టడం జరుగుతుంది. ఇక మొత్తానికి అయితే మా వీడియోనైతే ఇది అందరూ మా కుటుంబ సభ్యులతోనైతే నా బిడ్డ ఎంటికలు అయితే సక్సెస్ఫుల్గా విజయవంతం చేసినాం. ఇక ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే Anjali three two one channel అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఉంటా ఫ్రెండ్స్, బాయ్.